వెహికల్ కొంచెం అక్కడ ఎంత ఇస్తారా?
కాంట్రాక్ట్ ఎందుకు దిగుడు
ఇప్పుడు ఎందుకే రోడ్ మంచిగా కావద్దా?
అవునవును.
అయితే అయితే
ఎట్లుంది రోడ్? ఎట్లుంది?
బాగాలేదు అంతా ఇట్లా నారో చూడండి మొత్తం ఇగో ఇబ్బంది ఉన్నది మంచిగా చూసిరండి, అట్లా పంపించండి మంచిగా.
ఇబ్బందిగా ఉన్నదా లేదా? భోగరాము నా పేరు. వెల్మల్ గ్రామం యొక్క భోగరాము, నందిపేట మండల్, వెల్మల్ గ్రామం, ఎక్స్ వార్డ్ నంబర్ భోగరాము. ఈ గ్రామం నుండి, వెల్మల్ గ్రామం నుండి పోవడానికి ఆర్మూర్ వెళ్ళడానికి వెల్మల్ యొక్క చివరన ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జి యొక్క స్థితిగతులు పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి, గుంతలు గుంతలుగా ఈ విధంగా రోడ్డు కడవడము, మనిషికి పోవడానికి ఇబ్బందికరంగా బాధాకరంగా ఉండడము, వర్షాకాలంలో మరి ఇబ్బందికరంగా. ఏ విధంగా అంటే రోడ్డు కట్టే విధంగా గత సంవత్సరం కూడా వర్ష వర్షంకి రోడ్డు కడవడం జరిగింది. దానికి మరమ్మతులు చేసి ఆ విధంగా దాన్ని సర్దుబాటు చేశారు. మరి ఈసారి కూడా వర్షాలు ఒక నాలుగు రోజుల ముందంజలో రావడం వలన ఇంకా మరి ఒక వర్షానికే రెండు వర్షాలకే ఈ పరిస్థితి నెలకొన్నది ఈ యొక్క వెల్మల్ గ్రామం యొక్క బ్రిడ్జి. మరి దీనిపై అధికారులు అధికారులు స్పందించగలరని కోరుకుంటున్నాము. ఒకసారి చూద్దాం ఏ విధంగా పరిస్థితి. ఈ విధంగా
పట్టించుకోని అధికారులు ఎంఆర్ఓ ఎండిఓ గారు కనీసం రోడ్డు సదుపాయం కల్పిస్తలేరు. ఈ నీళ్లు వాటర్ వాన పడితే కనీసం పోతలేదు అటు.
ఏం చేస్తలేరు. ఏ ఓళ్ళు ప్రభుత్వం ఉన్నా ఏ ఇది
రోడ్డు ఈ విధంగా కట్టే పరిస్థితి.
మరి
ముందర ఈ విధంగా రోడ్డు రోడ్డు యొక్క వెల్మల్ గ్రామం యొక్క బ్రిడ్జి కట్టి నామ నామకరంగా విడిచిపెట్టేసిన అధికారులు ఈ విధంగా రోడ్డు పరిస్థితి, వెహికల్ వెళ్ళడానికి కూడా పరిస్థితి లేని వెహికల్ ఈ వర్షాకాలంలో ఈ వచ్చే గత సంవత్సరం కూడా ఇదే విధంగా జరిగింది. మరి ఈ గత రెండోసారి కూడా జరిగినటువంటి బ్రిడ్జి నిర్మాణం తర్వాత కూడా ఈ గత సంవత్సరం కూడా ఇదే విధంగా పరిస్థితి, రోడ్డు కటౌట్గా ఈ విధంగా చూస్తే ముందుకు పోయి చూస్తే ఒకటే వర్షానికి ఈ విధంగా దారగచారి ఒకటే వర్షానికి ముందుకురా జరుగుతున్నది. మొత్తం ఈ విధంగా అక్కడ కటౌట్ అదేవిధంగా ముందడికి వస్తే ఇగో ఇదైతే మరీ ఘోరము. ఒక్క వర్షానికి ఈ విధంగా నెలకొన్నది, ఒక్క వర్షానికి ఈ విధంగా నెలకొన్నది. మరి గత ఈ రెండో రెండోసారి జరిగేటువంటి వర్షానికి ఈ విధంగా ప్రభావము రోడ్డు కట్టే విధంగా ఇప్పటికీ రోడ్డు కంప్లీట్ కాలేదు. బ్రిడ్జి పోసి దీన్ని అధికారులు రెండు సంవత్సరాల నుంచి అదే విధంగా వదిలేశారు. గత సంవత్సరం కూడా ఇక్కడ నుండి రోడ్డు కట్టవడం జరిగింది. దీన్ని మరమ్మతులు చేసి దీన్ని ఇచ్చేశారు. కానీ అదే పరిస్థితి చూస్తే గుంతలుగా, అక్కడ ముందరికి పోతే ఇంకా మరీ గుంతలుగా. ఒకటే వర్షానికి ఈ విధంగా జరిగింది.